హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పలమ్మ పండుగ చేస్తానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఫస్ట్ గుడికి మైలలు తీసినాము. మైలలు తీసినాక మంచిగా సున్నం వేసి పూదిస్తారు చూడండి ఫ్రెండ్స్. నలుగురు ఐదుగురు కలిసి తొందర తొందరగా అవుతుందని మంచిగా గుడిని అలంకరిస్తారు. అలంకరించినాక పట్నం కొడతారు. చూపిస్తా పట్నం కొట్టేది కూడా. గుడి పూజించుడు కాగానే పట్నం కొడతారు. అమ్మవారిది ముంత బాండువ అమ్మవారు మంచిగా కడిగి కొలుగుంట తీపిచ్చి, గుంటల నీళ్ళు కడిగిన నీళ్ళు గుంటలో పోపిచ్చి, బోనం వండిచ్చి, బోనాన్ని పూదిచ్చి, అన్ని తీర్లు మంచిగా చేసి అమ్మవారిని సంతోషపెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా మీకు ఉప్పలమ్మ అయినా ఎల్లమ్మ అయినా ఉంటే ఇగో ఇట్లా మంచిగా పూజించుకోవాలి గుడిని. రంగు కాగితాలు తెచ్చేసిర్రు. ఇట్లా పందిరి ఉప్పలమ్మకైనా ఇట్లా పందిరి కట్టెలు తెచ్చి నాలుగు మూలల నాటి రంగు కాగితాలు తెచ్చి అతికిస్తారు. చూడండి ఎంత చక్కగా ఉన్నదో గుడి, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు తెచ్చిర్రు మైలలు తీస్తానికి. అమ్మవారికి కళ్ళు ఉండాలి, కోడి ఉండాలి. చూడండి ఎంత చక్కగా చేస్తారు. ఇక బోనం పూజిస్తారు చూడండి, మంచిగా పూదిరి. ఇటు చూడు, ఇటు చూసుకుంటా పూది. మంచిగా బోనం పూదిస్తారు. ఈడ అన్ని సామాన్లు, దండలు, నిమ్మకాయలు, గుడికి నిమ్మకాయలు దండలు కూడా గుచ్చేస్తారు ఫ్రెండ్స్. 51 అన్నా 21 అన్నా మన ఇష్టం. నిమ్మకాయలు దండ గుచ్చి గుడి గోపురానికి ఎత్తారు. చూస్తారా ఎంత చక్కగా పూజిస్తారు. ఇగో ఈ అమ్మవారిది ఉప్పలమ్మది పెట్టె, చిన్న చాట, అగో అది పెట్టె, అది కూడా బూది అమ్మ. చూడుర్రి, అట్లా బూదియాలి. అవి కూడా ఉప్పలమ్మ సామాన్లు వస్తాయి. పెట్టె, చాట, పైన మూత అన్నట్టు అవన్నీ వస్తాయి. వాటిని కూడా చక్కగా అలంకరించుకొని, బోనం అలంకరించుకొని, అమ్మవారిని కూడా అలంకరించి రెడీలో పెడితే పట్నం వేస్తారు. ఇక పట్నం కొట్టి ఇగో చూస్తారా, పట్నం కొట్టి పట్నం మీద మంచిగా అమ్మవారిని కూర్చోబెట్టి. కాలేదా ఇంకా? తొందర తొందరగా బూదియరి, లేట్ అవుతుంది మీకే. ఇట్లా మంచిగా చేసి అమ్మవారిని, మీరు లేస్తే పట్నం కొడతాడు. జరగాలి మీరు తొందరగా. జరుగురి, ఇటు చూసుకుంటా పూదిద్దురు కానీ జరుగురి తొందరగా. మీరు లేస్తే ఆడ పట్నం కొడతానికి అవుతుంది. నీకు లేట్ అవుతుంది, కొట్టు పట్నం. ఇగో ఇట్లా ఫస్ట్ కుంకుమ అట్లా పడతారు జల్లెడతోటి. చూడండి, అట్లా పట్టి పలక ఉంటుంది, ముగ్గేసే పలక. ఈ పట్నం కొట్టే వరకు వాళ్ళందరూ రెడీ అవుతారు. పసుపు ఇట్లా పెట్టుకుంటారు చూడండి. పసుపు ఇట్లా పెట్టుకొని అమ్మవారి పండుగ కాబట్టి పసుపు కుంకుమ మంచిగా అలంకరించుకొని అన్ని తీర్ల పెళ్ళే. ఇక పండుగ అంటే పెళ్ళి అన్నట్టే. మంచిగా పసుపు కుంకుమ నిండుగా అలంకరించుకొని అమ్మవారిని బోనం ఎత్తుకుంటారు. అమ్మవారిని చుట్టూ తిరుగుతారు గుడి చుట్టూ బాగుండాలి. ఆడ పట్నం కొడతాడు మా ఆయన. ఉప్పలమ్మదే కాబట్టి ఒకటే గుడి కొడతారు. చూడండి, చాలా బాగుంటుంది పట్నం కూడా. తొందర తొందర కొట్టు, లేట్ అవుతుంది. 11 దాటుతుంది, ఒకటే అవుతట్టున్నది. వీళ్ళు కళ్ళుకు పోయి లేటుగా వచ్చారు, కళ్ళు దొరకలేదు, లేట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కొడుతుండో పట్నం. అది కూడా పట్నం కొట్టుడు కూడా ఇబ్బందే. చూడండి, గింత అటు ఇటు కాకుండా మంచిగా కొట్టాలి. చూస్తారు కదా. అసుంట కూర్చో అక్క, సాటుకు సైడ్ ఉండు. చూడండి ఫ్రెండ్స్, అంత చాలా చక్కగా వస్తుంది పట్నం. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్. మరి మీకు ఎట్లా చేస్తారో అంతా చూసినాక చెప్పండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, చూడండి.
సూపర్ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి పడితే అట్టున్నది కొట్టు. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి. ఒక్కటే గుడి ఉప్పలమ్మ కాబట్టి ఒక్కటే గుడి కొట్టిర్రు. చూస్తారు కదా. తర్వాత చుట్టూ అట్లా వేసుకోవాలి, బాగుంటుంది. తొందర తొందర గీరి, తొందర గీరి, లేట్ అవుతుంది. 11 కూడా దాటుతుంది. ఇట్లా వేసుకోవాలి ఫ్రెండ్స్. పోల్దారం కూడా కట్టిర్రు చూడండి. పోల్దారం కట్టి బియ్యం అడుగున అమ్మవారికి కూర్చుంటానికి బియ్యం పోసి జొన్న కుంభం వండి జొన్నలు అన్నం ఇట్లా పెడతారు ఫ్రెండ్స్. సైడ్ ఉండక్క జరుగు. చూడండి, ఇప్పుడు మళ్ళీ అలంకరించిన బోనము అమ్మవారిని పట్టుకొని గుడి చుట్టూ తిరగాలి. చూపిస్తా అది కూడా చూడండి. సైడ్ జరుగు, సైడ్ జరగరాదు కొంచెం. అవన్నీ తీర్లు అట్లా పెట్టాలి. ఒక బోనానికి దీపం ముట్టిస్తారు.
అక్క ఎత్తుకో, లేట్ అవుతుంది. బోనం పట్టుకో. చూస్తాను ఫ్రెండ్స్, ఎంత బాగుందో. తిరుగుతాను అమ్మవారి గుడి చుట్టూ. చూడండి ఎంత బాగున్నదో. అన్న దేవుణ్ణి పట్టుకున్నాడు, అక్క బోనం పట్టుకున్నది. ఈడ ఆడ టెంట్ ఉన్నది కాబట్టి తిరగరాక నెత్తిలు ఎత్తుకోవాలి, కానీ టెంట్ ఉన్నది ఆడ కిందికి ఉన్నది పందిరి, అందుకే ఇట్లా పట్టుకొని తిరుగుతాను. చూడండి చాలా బాగున్నది గుడి, పట్నం చాలా చక్కగా ఉన్నది. ఆ అక్కకు దేవుడు వస్తుంది చూడండి, దేవుడు వస్తుంది. ఏమన్నా తక్కువైందా చెప్పండి తల్లి, మంచిగా ఉన్నదా అన్ని తీరులా? జరగరు, మీరు దూరం జరగరు, చెప్తుంది. పెట్టన్నా పట్నం మీద పెట్టు. అన్ని తీర్ల మంచిగా ఉందా తల్లి? అన్ని తీర్ల మంచిగా ఉన్నప్పుడు సంతోషపడాలి. ఇక కుంభం పెట్టిర్రు, ఇక మేకపోతుని జడత పడతారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు బాగా ఆకలి మీద ఉన్నట్టున్నది. సంవత్సరం వెళ్ళింది, కొత్త పండుగ కదా. పొగేసి పొగ చూపించరు. ఒక్కరు పోయిరి.
సైడ్ జరుగురు మీరు. అన్నం బియ్యం తినే అలవాటు ఉన్నది, సైడ్కు ఒక పరద లెక్క పట్టిన బాగుండు. అది కొత్తది, ఇప్పుడే కొనుక్కొచ్చిర్రు, అందుకే తాడిప్పలేదు కావచ్చు. పక్కకు పెట్టక్క, అది ఇంటికాడ జొన్నలు బియ్యం పెట్టే అలవాటు ఉన్నది. ఇయ్యమ్మ తల్లి, లేట్ అవుతుంది, మంచిగా ఇవ్వాలి, చెవులు ఇప్పుడు కాదు. తాడు గోయనన్న గోయన్న, తాడు ఉంటే ఇత్తలేదు. ఈ తల్లి మంచిగా ఇవ్వాలి, లేట్ అవుతుంది. వాళ్ళు ఇంత బాధపడి తెచ్చుకొని చేస్తే ఇంతసేపు లేట్ చేస్తాను. ఇవ్వాలి, చూసుకొని మంచిగా ఇవ్వాలి. మంచిగా ఈ తల్లి, షికాకు చేయకు కానీ. మీరు దూరం జరగరాదురమ్మ. అది పడేస్తే చెంబు పక్కకను. తాడిపోమంటే వీళ్ళేమో ఇప్పుతలేరా. ఉరుకుతుందని వాళ్ళ భయం. ఎటు ఉరకదు, దేవుడు ఉన్నాక ఎటు ఉరుకుతుంది? అమ్మవారు మీద కూర్చున్నాక ఎందుకు దొరకదన్న, దొరుకుతుంది ఇప్పురి.
మీరు కొంచెం దూరంగా ఉండరాదురి, బెదురుతుంది కొత్తది. ఇది బియ్యానికి అలవాటు అయింది. ఈ లేట్ అవుతుంది ఈ తల్లి. ఇది బియ్యానికి అలవాటు పడ్డది, బియ్యం తింటానికి ఉరికొస్తుంది పట్నం మీది. తాడిప్పుండ్రు అన్న అంటే వీళ్ళు వింటలేరు. అది బియ్యానికి అలవాటు అయింది. పరదా కట్టిర్రు, ఇగో ఇట్లా పరదా పట్టిర్రు. మంచిగా ఈ తల్లి, లేట్ అవుతుంది. సరే మరి.